మంచి కుటుంబాన్ని వదిలి పవిత్ర కోసం చందు ఎలా చనిపోయాడు? బుల్లితెర నటుడు చంద్రకాంత్ అలియాస్ చందు శుక్రవారం మే పదిహేడున ఆత్మహత్యకు పాల్పడిన సంగతి తెలిసిందే. అయితే చంద్రకాంత్ కు భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. భార్య పేరు శిల్ప. పాప మూడవ తరగతి చదువుతూ ఉండగా బాబు ఎల్కేజీ. వీరిది అందమైన కుటుంబం. ఇక వీరి ఫోటోలు చూసిన నెటిజన్లు సైతం ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఇంత అందమైన మంచి కుటుంబాన్ని వదిలి చంద్రకాంత్ పవిత్ర కోసం ఎలా చనిపోయాడు అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా చంద్రకాంత్ కుటుంబానికి సానుభూతి ప్రకటిస్తూ ధైర్యంగా ఉండాలంటూ వారికి సపోర్ట్ గా నిలుస్తున్నారు. చాలా మంది తమ వంతు సహాయం కూడా చేస్తున్నారు. అయితే చంద్రకాంత్ పిల్లల్ని వదిలేసి ఎలా చనిపోవాలనిపించింది అంటూ చాలా మంది ఆవేదన చెందుతున్నారు. ఇకపోతే చంద్రకాంత్ హైదరాబాద్ లోని Manikonda municipality Alkapur road number ట్వంటీలో ఉన్న తన ఫ్లాట్ లో సీలింగ్ ఫ్యాన్ కు డోర్ కర్టెన్ తో ఉరేసుకున్నారు. ఐదు రోజుల క్రితం త్రినయని సీరియల్ నటి పవిత్ర జయరాంతో కలిసి చంద్రకాంత్ బెంగళూరు నుంచి కారులో వస్తూ ఉండగా మహబూబ్ నగర్ వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో ఆమె మరణించారు. చంద్రకాంత్ కు కూడా గాయాలయ్యాయి. పవిత్ర మరణంతో మానసికంగా కుంగిపోయిన ఆయన ఆత్మహత్య చేసుకున్నారు. అయితే ప్రేమించి పెళ్లి చేసుకుని పవిత్ర కోసం తన భార్యను చంద్రకాంత్ వదిలేశారు. పిల్లలకి సైతం అన్యాయం చేశారు. తన భార్యను శిల్పను స్కూల్ డేస్ లోనే ప్రేమించమంటూ చంద్రకాంత్ మూడేళ్లు వెంటపడ్డాడు. శిల్ప ఒప్పుకున్న తర్వాత పన్నెండేళ్లు ఇద్దరు ప్రేమించుకున్నారు. పెద్దల్ని ఒప్పించుకుని రెండు వేల పదహైదులో వివాహం చేసుకున్నారు. త్రినయని సీరియల్లో పవిత్ర పరిచయం తర్వాత శిల్పకి చంద్రకాంత్ నరకం చూపించారు. కొన్ని నెలల పాటు శిల్పను రాత్రంతా కొట్టి టార్చర్ పెట్టారు. డైవర్స్ ఇచ్చేయమని వేధించాడు. ఇద్దరు పసిబిడ్డలను ఉంచుకుని కూడా ఇరవై ఏళ్లపై వయసున్న పవిత్ర పిల్లలను తన పిల్లలని కాలేజీలో తండ్రి స్థానంలో సంతకాలు చేశాడు.